హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో కాదు, కటింగ్ వీడియో కాదండి. సరదాగా నా దగ్గర ఉన్న ఫొటోస్, అలాగే కొన్ని డిజైన్స్, డిజైన్ లేనివి, నార్మల్ బ్లౌజెస్ మా కస్టమర్లు తొడుక్కున్న తర్వాత స్టేటస్లో పెట్టుకున్న వాటిని నేను తీసుకుని ఇలాగా వీడియో అయితే చూపిస్తున్నాను చూడండి. నేను స్టిచ్చింగ్ చేసిన మా కస్టమర్ బ్లౌజులు ఎలా కుదిరాయి అనేది. ఇప్పుడు వచ్చేసి నేను కుట్టే బ్లౌజెస్ ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను. ఫినిషింగ్ ఎలా ఉందో చూపించి అలాగే ఫిట్టింగ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను అనేది ఈ వీడియోలోనే ఉంటుంది. ఈ ఒక్క వీడియో చాలండి మీరు నా వీడియోస్ చూడాలా వద్దా అని డిసైడ్ చేసుకునేందుకు. నీట్గా మీకు నేర్పించే బాధ్యత నాదే, అయినా సరే వ్యూస్ రాక నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. ఈ బ్లౌజ్ చూడండి, క్యాన్వాస్ కూడా వేయలేదు, అయినా సరే ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే ఫ్రంట్ షేప్ కూడా చాలా నీట్గా వచ్చింది. హ్యాండ్స్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా బెలూన్ లాగా ఉన్నాయి చూడండి. ఈ బ్లౌజ్, ఇవి రెండు బ్లౌజులు ఒకే సిస్టర్స్ అనమాట. ఈ రెండింటిని ఒకే డిజైన్ అయితే పెట్టాను. బ్యాక్ సైడ్ ఇలా boat neck, front boat neck పెట్టేశాను అనమాట. బ్యాక్ మనం థ్రెడ్స్ అయినా పెట్టొచ్చు, లేదా బటన్ అయితే బటన్ అయినా కుట్టుకోవచ్చు. ఇలా బటన్ కుట్టడానికే పెట్టాను నేనైతే, ఇంకా ఉక్సులు కుట్టలేదనమాట, కాజాలు ఉక్సులు. చూడండి ప్రిన్సెస్ కట్ ఎంత నీట్గా వచ్చిందో. అలాగే ఓవర్లాక్ కూడా చేశాను. బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిన తర్వాత ఓవర్లాక్ చేయాలనేసి నా దగ్గర కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఎక్కువగా వస్తుంటాయి, నేను స్టిచ్చింగ్ చేస్తాను కాబట్టి కంప్యూటర్ వర్క్, అందుకని ఓవర్లాక్ మిషన్ నాకు చాలా అవసరం అనిపించింది, తెప్పించుకున్నాను. చూడండి front boat neck lace design ఇచ్చాను అనమాట. లేసు అంటే నేను కుట్టి తిప్పేసినది ఈ లేస్ వేస్తే అప్పుడు కవర్ అవుతుంది అనమాట. అదే నార్మల్గా అయితే కనుక క్యాన్వాస్ వేసే కుడతాను. లేస్ వేసాను కాబట్టి క్యాన్వాస్ అవసరం లేదనేసి నేను ఇలాగ కుట్టాను. అయినా కూడా చాలా నీట్గా బాగా కుదిరిందనమాట బ్లౌజు. సరదాగా ఎందుకు ఈ వీడియో తీసానంటే, స్టిచ్చింగ్ చేసి కటింగ్ చేసి వీడియోస్ తీసి అప్లోడ్ చేసే ఓపిక లేక బట్టలు ఎక్కువగా ఉండడం వల్ల స్టిచ్చింగ్ చేసేటివి నేను వీడియోస్ అయితే పెట్టట్లేదండి. ఎందుకంటే నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది వీడియోస్ పెట్టాలంటే. అందుకే నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేసేలోపు ఒక రెండు బ్లౌజులు అయితే రెడీ చేసుకోవచ్చు, అంత టైం అయితే తీసుకుంటుంది. నాకు రెండు బ్లౌజులు కుట్టినా కూడా చాలా యూజ్ అవుతుందనమాట. ఒక ఫ్రాక్ అయినా కుట్టొచ్చండి. నాకు ఎట్లాగంటే ఒక బ్లౌజ్ కుట్టడానికి ఒకటిన్నర గంట టైం పడుతుంది. అది ఎలాగా అంటే కటింగ్ చేయడానికి ఒక పదహైదు నిమిషాలు, కుట్టడానికి అలాగే హెమ్మింగ్కి అంతా కలిపి ఒక ప గంట పదహైదు నిమిషాలు. చూడండి నేను కుట్టిన బ్లౌజెస్ ఫినిషింగ్ చూసారు కదా ఎంతసేపు, ఇప్పుడు ఫిట్టింగ్ కూడా చూసేయండి. నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజెస్ ఏవి మా కస్టమర్లు తొడుక్కున్నారనమాట.
ఫిట్టింగ్ ఎలా ఉంటుందో కూడా మీరు చూస్తే తెలిసిపోతుంది నా వీడియోస్ యూజ్ అవుతాయా లేదా మీకు అనేది. ఈ వీడియోతో మీకు క్లారిటీ వస్తుందన్నమాట. ఒకవేళ మీకు క్లారిటీ వచ్చింటే కనుక చూడాలా వద్దా అని కామెంట్లో చెప్పండి. చూడండి, ప్రతి బ్లౌజు ఇలాగే ఉంటుంది నీట్గా. అది వర్క్ బ్లౌజ్ అయినా సరే, డిజైన్ బ్లౌజ్ అయినా సరే, బోట్నెక్ బ్లౌజ్ అయినా సరే, ఏదైనా సరే ఒంటికి అతికినట్టు ఉంటుందన్నమాట, చాలా నీట్గా. ఈ బ్లౌజ్ వచ్చేసి పెళ్ళి కూతురు చెల్లెల బ్లౌజు, Princess Cut Blouse. చూడండి, ఇది ఎయిట్ ఇయర్స్ పాపది ఫ్రాకు శారీ అనమాట, కట్ శారీ. ఇది వచ్చేసి యూట్యూబ్లో ఫోటో చూసే ఉంటారు నాదేది. రెగ్యులర్ యూజ్ బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే ఒంటికి అతికినట్టు ఉంటేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. అలా కుట్టబట్టే నాకు ఎక్కువగా బ్లౌజెస్ అయితే వస్తూ ఉంటాయి, డ్రెస్సులు బ్లౌజులు. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక రిమార్క్ ఏమి ఉండదండి, ఎవరు కూడా వెనక్కి తెచ్చే ప్రసక్తి లేదు. ఇప్పటి వరకు ఎంతో మందివి స్టిచ్చింగ్ చేసి ఇచ్చాను కాబట్టి నేను ధైర్యంగా వీడియో చేశాను. ఎందుకంటే ఈ ఈ ఫొటోసు, ఈ నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఫినిషింగ్ ఫిట్టింగ్ చూస్తే కనుక మీకు ఐడియా వస్తుంది. అంటే నేను వీడియోస్ చేస్తాను కానీ వ్యూస్ రావు, ఎందుకు చేసినట్టు, అందుకని నేను ఈ మధ్య వీడియోస్ పెట్టట్లేదు అనమాట. స్టిచ్చింగ్ కటింగ్ వీడియో పెట్టడానికి నాకు వన్ అవర్ దాకా పని వేస్ట్ అవుతుందండి, అందుకని పెట్టట్లేదు. నెక్స్ట్ రెగ్యులర్గా పెట్టాలని అనుకుంటున్నాను, చూద్దామండి. నెక్స్ట్ వీడియో అంటే cutting, blouse cutting, stitching videos పెట్టినప్పుడు వ్యూస్ సరిగ్గా రానప్పుడు వద్దనిపిస్తుంది, అందుకని చూద్దామండి. నెక్స్ట్ ఏమైనా ఒకవేళ రెగ్యులర్గా పెట్టడానికి కుదిరితే పెట్టేస్తాను. చూసారు కదా, ఈ నేను స్టిచ్చింగ్ చేసిన బ్లౌజులు మా కస్టమర్లు తొడుక్కున్న తర్వాత ఎలా ఉన్నాయో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఏదో సరదాగా ఈ వీడియోనైతే రెడీ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మా కస్టమర్లు అప్పుడప్పుడు ఇలాంటి ఫొటోస్ కొంతమంది షేర్ కూడా చేస్తారండి. ఏవి నేను యూట్యూబ్లో అయితే పెట్టలేదనమాట, ఈరోజు ఏదో సరదాగా పెట్టాను.